డాక్టర్ బాబు జగజీవన్ రామ్ వారి యొక్క జయంతి దినోత్సవ సందర్భంగా ఈ వేదికలో పాల్గొనడానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్న పెద్దలు కళ్యాణరావు గారికి, vigilance and monitoring committee members Malleswararao గారికి, రాజాబాబు గారు, రాంబాబు గారికి, అదేవిధంగా వెంకట్రావు గారికి, ప్రసాద్ గారికి, శ్రీ కొప్పల వెంకట్రావు గారికి, ఎస్సీ కార్పొరేషన్ మెంబర్ సుజాత గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న మిగతా దళిత నాయకులు, divisional committee members, E D S C corporation మరియు సభా అధ్యక్షుడు డిడి సోషల్ వెల్ఫేర్ రామారావు గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి సోదర సోదరి మార్లు, పాత్రికేయ సోదరులు, చిన్నపిల్లలు, ఇక్కడ చక్కగా ప్రవర్తించిన డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేసిన పిల్లలందరికీ కూడా నా నమస్కారాలు. ఇప్పుడే సోదరులు చెప్పారు, చాలామంది రాలేదు, మనకి ఆహ్వానం అందలేదని చెప్పారు. అంటే తక్కువ మంది రావడం నాకు కూడా బాధాకరమే. ఇన్ఫ్యాక్ట్ నిండు సభ ఉంటుంది నేను అనుకున్నాను వచ్చేటప్పుడు, బట్ మన వంతు కృషి అయితే చేయడం జరిగింది. డీడీ గారు ప్రత్యేకంగా దీనికి ముందు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని అందరికీ ఆహ్వానం చేర్చే విధంగా ప్రతి ఒక్క మండలానికి ఉన్న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ద్వారా వాళ్ళు ఇన్విటేషన్స్ కూడా చేర్పించడం జరిగింది. ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే గ్యాప్ లేకుండా రాబోయే కార్యక్రమం జ్యోతిరావు ఫూలే వారి జయంతి దినోత్సవం కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ వారి ఒక జయంతి దినోత్సవం కావచ్చు, ఎక్కడ గ్యాప్స్ లేకుండా మనము చేయడం జరుగుతుంది. బాబు జగజీవన్ రామ్ గారు ఒక చరిత్ర చూస్తే ఎంతో బ్యాక్వర్డ్ ఏరియా నుంచి వచ్చి, బీహార్లో ఒక చిన్న పల్లెటూరు నుంచి వచ్చి, కేవలం ఆయన ఒక కృషి వల్ల, హార్డ్ వర్క్ వల్ల చక్కగా చదివి దేశానికి ఒక డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ స్థాయి దాకా ఎదగడం అనేది మనం అందరికీ ఒక ఆదర్శం అనే చెప్పాలి. ఆయన లాంటి మహనీయుల వల్లే మనం ఈరోజు సమాజంలో దళితులకు ఒక న్యాయం జరుగుతుందంటే అది కేవలం బాబు జగజీవన్ రామ్ లాంటి మహనీయుల ఒక త్యాగం, వాళ్ళు చేసిన కృషి.
ఆయన ఒక ఆశయాల్ని మనము నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది, ప్రభుత్వానికి ఉంది, దళిత సంఘాలకు ఉంది. మనం అందరూ కలిసి సమాజంలో దళితుల మధ్యలో ఉన్న పేదరికాన్ని తొలగించి వాళ్ళందరూ కూడా మంచి స్థాయిలో ఆర్థికంగా, చదువు పరంగా, ఆరోగ్యంగా ఉండడానికి కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఒక చిన్న గ్రామం నుంచి వచ్చి ముప్పై ఏళ్ళ పాటు పార్లమెంటేరియన్గా, లాంగెస్ట్ సర్వింగ్ పార్లమెంటేరియన్, అదేవిధంగా వివిధ శాఖల్లో అధిపతిగా కేంద్ర ప్రభుత్వంలో డిఫెన్స్ మినిస్టర్గా, ఎస్పెషలీ నైన్టీన్ సెవెంటీ వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాకిస్తాన్తో ఉన్న వార్ సమయంలో ఆయన ఒక కృషి వల్లే మనము విజయం సాధించామంటే అది వందకు వంద శాతం వాస్తవం. ఆయన ఒక గైడెన్స్తో, లీడర్షిప్తో అది మనము సాధించగలిగాము. అంతేకాకుండా ఏ శాఖ తీసుకుంటానా, లేబర్ డిపార్ట్మెంట్, లేబర్ మినిస్టర్గా ఆయన ఉన్నప్పుడు బలుగు బలహీన బలహీన వర్గానికి సంబంధించిన కూలీలు వాళ్ళు ఇబ్బంది పడతారు, యజమాన్యులు ఒక అప్పర్ హ్యాండ్తో వాళ్ళు వాళ్ళకు న్యాయం జరగదు అనే ఉద్దేశంతో స్ట్రింజెంట్ లేబర్ లాస్ తీసుకురావడం, వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చట్ట మార్పులు తేవడం, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్తో కలిసి పనిచేసి ఈరోజు కూడా లేబర్స్ లేబరర్స్ అందరికీ ఒక న్యాయం జరుగుతుందంటే కేవలం ఆయన ఆనాటికి చేసిన కృషి వల్లే. అది అందరూ కూడా ఈ సందర్భంగా మనము గుర్తు తెచ్చుకోవాలి. ఇంతే కాకుండా మన దేశవ్యాప్తంగా మనము ఫుడ్ ఫుడ్ గ్రెయిన్స్ ప్రొడక్షన్లో ఇబ్బంది పడేటప్పుడు అన్ని చోట్ల ఒక కరువు వచ్చి ఇబ్బంది పడే సమయంలో అగ్రికల్చర్ మినిస్టర్గా ఉండి గ్రీన్ రెవల్యూషన్లో భాగస్వామ్యమై మనం ఇప్పుడు వివిధ దేశాలకు ఎగుమతి చేస్తున్నామంటే కేవలం ఆయన ఒక కృషి వల్లే. సో ఏ శాఖ తీసుకున్నా ఆయన వందకు వంద శాతం హార్డ్ వర్క్, డెడికేషన్తో పనిచేసి అదే సమయంలో డిప్రెస్ క్లాసెస్ కోసం పోరాడి వాళ్ళు కూడా వాళ్ళు కూడా సమాజంలో ఎటువంటి అన్టచబిలిటీ లేకుండా, ఎటువంటి సెగ్రిగేషన్ లేకుండా, ఈ ప్యూరిటీ ఇదంతా పక్కన పెట్టేసి అందరూ ముందుకు రావాలి, దళితులందరూ కూడా సమాజంలో ఒక మంచి స్థాయికి రావాలనే ఉద్దేశంతో కృషి చేసిన ఆయన్ని ఈరోజు మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనము ఆయన చేసిన కృషిలో కేవలం ఒక పది శాతం చేస్తే బాగా మనం ముందుకు వచ్చేవాళ్ళం. అన్ఫార్చునేట్లీ మనం ప్రతి సంవత్సరం సమావేశాలు జరుపుకుంటున్నాము, మాట్లాడుకుంటున్నాము. బట్ ఆ కృషి అనేది మనము చేయట్లేదు. నేను ప్రతి ఎవరో ఒకరిని పాయింట్అవుట్ చేయడం కాదు, దా కృషి అనేది రెండు విషయాల్లో మనము చేయాలి. ఒకటి చదువు. చదువు ఒకటే మన అందరికీ భవిష్యత్తు ఇచ్చేది. చదువు ఉంటేనే ఈ దేశంలో మనము ముందుకు రాగలము. ఇప్పుడు నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు, ఎందుకు కూర్చోబెట్టారు? నేను ఏదో చదివాను కాబట్టి, ఆ ఎగ్జామ్ రాసి పాస్ అయ్యాను కాబట్టి ఈ స్థాయిలో కూర్చోబెట్టి సభా అధ్యక్షుడు అంటున్నారు, అంటే చీఫ్ గెస్ట్ అని చెప్తున్నారు. ఆ చదువు లేకపోతే, సో ఇప్పుడు ప్రొఫెసర్ గారు మాట్లాడుతూ చెప్పారు, చాలామంది ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్ దళిత కులాల నుంచి కూడా వస్తున్నారు, బట్ సరిపోవట్లేదు. ఇంకా రిజర్వేషన్ చేస్తే కూడా ఖాళీలు ఇంకా ఉండిపోతున్నాయి. మనము చదివి మనకిచ్చిన అవకాశాన్ని చక్కగా వాడుకుంటే డెఫినెట్గా వీరందరూ కూడా ఈ దళిత్ ఒక కాస్ని ముందుకు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. They will be the champions of the Dalit cause, who whomsoever is the literate. ఆ లిటరేట్స్, లిటరేట్ అంటే కేవలం చదువుకొని నాకు చదువు వచ్చు, రాయడం వచ్చు కాదు. That is not enough. Economically also we should get stronger. ఎకనామిక్గా మనము బలపడాలంటే జస్ట్ నాకు బిజినెస్ వచ్చు అంటే చెప్తే అది సరిపోదు. చదువు ఉంటేనే ఒక బ్యాంకుకి కానీ ఇంకా ఒక సంస్థ కానీ నమ్మకం వస్తుంది. ఓకే, చదువు ఒక ఎంట్రీ పాస్ లాగా, ఒక గేట్ పాస్ లాగా. ఆ గేట్ పాస్ మనము పొందాలంటే ఆ తగినట్టు చదువు ఉండాలి. వన్స్ గేట్ పాస్ ఉంటే మనము ఏ డోర్ అయినా నాక్ చేయవచ్చు, ఎక్కడికైనా మనకు ఎంట్రీ ఉంటుంది. సో ఆ గేట్ పాస్ పొందడానికి ప్రతి ఒక్కరు కూడా చదువు మీద దృష్టి పెట్టాలి. మన యంగ్ జనరేషన్ని చదువు పైన ఫోకస్ పెట్టి మంచి స్థాయికి వాళ్ళు రావడానికి మనం అందరూ కూడా కృషి చేయాలి. రెండో అంశం ఆరోగ్యం. సో ఆరోగ్యపరంగా కూడా మనము దృష్టి సాధించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనము ఎర్న్ చేసే ప్రతి ఒక్క రూపాయి కూడా ఆరోగ్యానికి ఖర్చు పెట్టే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఎక్కడ చూస్తే క్యాన్సర్ గురించి వింటున్నాము, డయాలసిస్ చాలామంది చేయించుకుంటున్నారు, చాలా చోట్ల ఇంకా రకరకాల వ్యాధుల వల్ల ఇబ్బంది పడుతున్నారు. సో ఆరోగ్యం పట్ల దృష్టి పెట్టాలి. మన దళిత మహిళలు కూడా ముందుకు రావాలి. జస్ట్ కేవలం అబ్బాయిలు చదువుకొని ముందుకు రావడం కాదు. ఈ సమాజంలో ఈ ఆడవాళ్ళు మగవాళ్ళ ఆ భేదాలన్నీ కూడా దరిమి కొట్టాలి. అందరూ కూడా ముందుకు రావాలి. దానికి చదువు, ఆరోగ్యం అనేది చాలా చాలా కీలకం. ఆ చదువు వల్లే, ఆ చదువు కోసమే కాన్స్టిట్యూషన్లో బాబాసాహెబ్ అంగే అంబేద్కర్ వారు రిజర్వేషన్ తీసుకువచ్చారు. మనము ఒక దళిత్గా ఉంటేనే ఆ అన్టచబిలిటీ మనము ఎక్స్పీరియన్స్ చేయగలము. చాలామంది చెప్తారు, ఏముంది అన్టచబిలిటీ అసలు లేదు, అన్నీ బాగానే ఉంది అంటారు. అది వాస్తవం కాదు. ఇంకా డే ఇన్ డే అవుట్ సమాజంలో అది ఉంది, అది వెళ్ళాలి, అది తుల తరిమి కొట్టాలి అంటే చదివే దానికి దారి అని మనం అందరూ కూడా అర్థం చేసుకొని ఈ రోజున మనం అందరూ కూడా ఆ చదువుకి, ఆ పేదవాళ్ళ యొక్క ఆరోగ్యానికి, వాళ్ళు ఆర్థికంగా బలపడడానికి వాళ్ళకి ఎకనామిక్ సపోర్ట్ కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో ప్రభుత్వం తరపున కూడా కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇప్పుడే చాలామంది నాకు ముందు మాట్లాడిన వారు చెప్పారు. ఈ ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ కూడా రాబోతున్నాయి. ఆల్రెడీ బీసీ కార్పొరేషన్ సంబంధించిన లోన్స్ అన్నీ కూడా మనము ప్రాసెసింగ్ మొదలు పెట్టాము. సిమిలర్లీ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇచ్చే లోన్స్ అన్నీ కూడా పకడ్బందీగా చేసి కరెక్ట్గా వాళ్ళకు అందించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Then చాలామంది నా ముందు మాట్లాడుతూ ఇంకా కొన్ని అంశాల గురించి వాళ్ళు చర్చించడం జరిగింది. ఉదాహరణకి మన హాస్టల్స్ హాస్టల్స్ ఒక పరిస్థితి బాగలేదని చెప్పడం జరిగింది కొంతమంది. అది వాస్తవమే. చాలా వరకు కొంత ఇంప్రూవ్ చేసాం, కానీ ఇంకా కొన్ని హాస్టల్స్లో ఇబ్బందులు ఉన్నాయి. పిల్లలు ఉండి చదువుకోవడానికి అనుకూలంగా అవి లేవు. దాన్ని మనము తీర్చిదిద్దడానికి సిఎస్ఆర్ ఫండ్స్తో మనము టైఅప్ చేసి వాటిని ఇంప్రూవ్ చేయడానికి కృషి చేస్తున్నాము. మొన్నే దివీస్ ల్యాబొరేటరీస్తో వాళ్ళ యొక్క సహకారంతో ఒక హాస్టల్ భీమిలీలో చిట్టి వలసలో మనము రెనోవేట్ చేసి ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం ద్వారా కూడా పిఎం అజయ్ కార్యక్రమం ద్వారా భీమిలీ బాయ్స్ హాస్టల్, అదేవిధంగా కృష్ణానగర్ హాస్టల్ రెండింటికి కూడా నాలుగు పాయింట్ ఐదు కోట్లు, అదేవిధంగా ఆరు కోట్లు విలువతో మనము కార్యక్రమాలు చేపట్టబోతున్నాము. రెనోవేషన్స్ ఇవన్నీ జరుగుతాయి. ఇంతే కాకుండా వివిధ సంస్థతో కోరమండల్ కావచ్చు, దివీస్ ల్యాబ్స్ కావచ్చు, ఇంకా వివిధ సంస్థతో మనము సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని ఈవెన్ హెచ్పిసిఎల్బిలో అందరూ కూడా చాలామంది ముందుకు వస్తున్నారు. వాళ్ళతో మాట్లాడి రాబోయే ఒకటి నుంచి రెండు సంవత్సరాల లోపల మన హాస్టల్ అన్నిటినీ కూడా మంచిగా పిల్లలు ఉండి చదువుకునే వాతావరణం ఉండే విధంగా మార్చడానికి కార్యాచరణ చేసుకొని చేపడతామని సభాముఖంగా హామీ ఇస్తున్నాను. ఇంకా ఒక అంశం ఏంటంటే మన సిరిపురం ల్యాండ్ గురించి కూడా చెప్పడం జరిగింది. జియో నైంటీ నైన్ ద్వారా అది ఎస్సీ కులానికి చెందిన వారికి మనము కేటాయించాలి, వారు ఒక సంక్షేమం కోసం వాడాలని చెప్పడం జరిగింది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రధాన కార్యదర్శి వారికి కూడా మనం లేఖ రాయడం జరిగింది. వారి దృష్టిలో కూడా ఉంది. తప్పనిసరిగా ఇది కాపాడాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. ఈ ల్యాండ్ని ఎస్సీ కులానికి చెందిన వారికి ఉపయోగపడే విధంగా మనము దాన్ని డెవలప్ చేస్తామని, ఎవరిని దీన్ని దూరం ఇవ్వమని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఇంతే కాకుండా ఈ బాబు జగన్ జగజీవన్ రామ్ గారు కావచ్చు, మన ప్రియతమ బిఆర్ అంబేద్కర్ గారు కావచ్చు, వాళ్ళ ఒక చరిత్ర గురించి వాళ్ళ లైఫ్ హిస్టరీ అన్ని స్కూల్స్లో నేర్పించాలని సోదరులు చెప్పారు. ఈ ఇది కూడా ప్యాంప్లెట్ కూడా మన స్కూల్స్లో పంచడం జరిగింది. దీని గురించి ఈరోజు సాయంత్రం మనము అన్ని హాస్టల్స్లో కూడా దాని గురించి ప్రస్తావించడానికి, అదేవిధంగా ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ అన్నీ కూడా మనం ఈరోజు ప్లాన్ చేస్తున్నాము. సో వారు వాళ్ళ యొక్క హిస్టరీ తెలుసుకొని, వాళ్ళ ఒక లైఫ్ హిస్టరీ తెలుసుకొని, వాళ్ళలాగా వాళ్ళని ఒక ఆదర్శ పురుషుల్లాగా తీసుకొని యంగర్ జనరేషన్ కూడా మారడానికి చాలా కృషి చేస్తున్నారు. దీనికి ప్రత్యేకంగా నేను డీడీ గారికి ధన్యవాదాలు తెలియజెప్పాలి. ఎందుకంటే తెలియజేయాలి ఎందుకంటే I have seen lot of district officers, ఆయనలాగా కమిటెడ్ లాగా కమిటెడ్గా పని చేసే వాళ్ళు చాలా తక్కువ. So we are all happy, we are all blessed అని చెప్పాలి. వాస్తవం చెప్పాలంటే మనం అందరూ కూడా ఆయన లాంటి ఒక డిప్యూటీ డైరెక్టర్ మనకు ఉండడం మనము నిజంగానే భాగ్యవంతులు. సో ఆయన కృషితో చాలా మంచి పనులు జరుగుతున్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఈ హాస్టల్స్ రెనోవేషన్ అంతా కూడా ఆయన పాత్ర చాలా చాలా ఉంది. And regarding civil rights day, civil rights day తప్పనిసరిగా ప్రతి నెల జరపాలి. ఇప్పుడే సోదరులు చెప్పారు. ప్రత్యేకంగా విలేజెస్లో అదేవిధంగా వార్డ్స్లో, దళిత వాడాల్లో నిర్వహించాలని తప్పనిసరిగా దాన్ని మనము అమలు చేస్తాము. విలేజెస్లోనే జరపాలి. మనము గ్రామ ప్రాంతంలో అలాగే జరుగుతుంది. మిగతా జిల్లాల్లో ఇక్కడ కొన్ని గ్యాప్స్ వచ్చింది. తప్పనిసరిగా దాన్ని వాళ్ళకి తెలియజేసి వార్డ్స్లోనే అదేవిధంగా విలేజెస్లోనే కండక్ట్ చేసే విధంగా, పర్టికులర్ హ్యాబిటేషన్స్లోనే కండక్ట్ చేసే విధంగా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళు రైట్స్తో పాటు ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ గురించి కూడా వివరించడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే మనము ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ చేస్తున్నాము. ఇంతే కాకుండా ఎంఎస్ఎంఈ యూనిట్స్ కోసం స్టాండప్ ఇండియా, స్టార్టప్ ఇండియా లాంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఎస్పెషలీ దళిత సోదరుల కోసమే ఇవి ఏర్పాటు చేయడం జరిగింది, స్టాండప్ ఇండియా స్కీమ్ అనేది. సో మీ మీకు తెలిసిన వ్యక్తులు ఎవరైనా వాళ్ళు ఇలాంటి సంస్థలు మ్యానుఫ్యాక్చరింగ్ కానీ సర్వీసెస్ కానీ సంస్థలు స్థాపన చేయాలంటే దానికి కావాల్సిన లోన్ ఏదైనా సమస్యలు ఉంటే కూడా డీడీ గారి దృష్టికి తీసుకురండి. మనము ఈ సంవత్సరం దాదాపు పన్నెండు వందల యూనిట్స్ ప్రతి బ్యాంక్లో రెండు యూనిట్ వాళ్ళు శాంక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎస్పెషలీ స్టాండప్ ఇండియా కార్యక్రమం కింద ఎస్సీ ఎస్టీ ఆంటర్ప్రినర్స్కి రెండు యూనిట్ ప్రతి బ్యాంక్లో కూడా నిర్వహి అంటే లోన్ మంజూరు చేయాల్సిన అవసరం ఉంది. సో మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మీరు దరఖాస్తు చేసుకుంటే మీతో మేము మీకు మీకు పూర్తి సహకారం అందిస్తూ ఆ లోన్ని మీకు కేటాయించే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో ఎస్సీ ఎస్టీ ఆంటర్ప్రినర్స్ ఎవరైనా ముందుకు వస్తే అది చిన్న లక్ష రూపాయలు యూనిట్ కావచ్చు, కోటి రూపాయల యూనిట్ కావచ్చు, ఏ యూనిట్ అయినా డిపిఆర్ కూడా మనమే తయారు చేసి డిపిఆర్ కూడా మీకు ప్రిపేర్ చేసి లోన్కు అనుకూలంగా దాన్ని రూపొందించి మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ మధ్యలో ప్రారంభించిన పీ ఫోర్ కార్యక్రమం అంటే public private people partnership, public private people partnership, దీని ద్వారా సమాజంలో వెనకబడి ఉన్న, ఆర్థికంగా వెనకబడి ఉన్న కుటుంబాలు అన్నింటినీ కూడా ఎవరు వెల్దీ పీపుల్ ఉన్నారో, హై నెట్వర్త్ ఇండివిజువల్స్ అంటారు, హెచ్ఎన్ఐస్ అంటారు, వారు ద్వారా ఆదుకోవడానికి ఒక కార్యక్రమం రూపొందించడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. దాంట్లో భాగంగా ఈ వెనకబడిన ఈ కుటుంబాన్ని బంగారు కుటుంబం అని, వీళ్ళని ఆదుకోబోతున్న కుటుంబాలని, వ్యక్తుల్ని మార్గదర్శి అని మనము పిలవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కొంత కొంతమంది కుటుంబాల్ని మనం ఆల్రెడీ సర్వే చేసి గుర్తించడం జరిగింది. సో ఇప్పుడు ఆ వాళ్ళని లింకప్ చే చేసే ప్రాసెస్లో ఏ బంగారు కుటుంబంని ఏ మార్గదర్శితో లింకప్ చేయాలని ఆ కార్యక్రమంలో మనం ప్రస్తుతం ఉన్నాము. ఇది జరగగానే, పూర్తి అవగానే తప్పకుండా వాళ్ళని కూడా మనము పిలిపించి వాళ్ళకు ఎటువంటి సహకారం ప్రభుత్వం అందజేస్తుంది అనేది కూడా వివరణ ఇచ్చి ఇంకా ఎక్కువ మందికి అవగాహన జరిగే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. Then PM సూర్య గారి గురించి కూడా వివరణ కోరడం జరిగింది. మనము ప్రస్తుతం బాబు జగ్జీవన్ రామ్ వారి యొక్క పేరు మీద మనం ఉచిత విద్యుత్ ఎస్సీ ఎస్టీ కుటుంబానికి మనము ప్రస్తుతం అందజేస్తున్నాము. ఈ కుటుంబాలన్నిటికీ కూడా సోలార్ పవర్ ద్వారా సోలార్ పవర్ ద్వారా వాళ్ళకు విద్యుత్ ఇవ్వడానికి పిఎం సూర్యఘర్ కార్యక్రమం ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ కార్యక్రమం ద్వారా ఇనిషియల్గా మనము సర్వే అనేది చేపట్టడం జరిగింది. ఎంతమంది దగ్గర స్థలం ఉంది, వాళ్ళ ఇంట్లో ఎంతమంది దగ్గర వాళ్ళు సోలార్ ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు అనేది ప్రస్తుతం ఈపీడీసీఎల్ వారు, మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు సర్వే చేయడం జరిగింది. సర్వే పూర్తి అయిన తర్వాత స్థలం ఉన్న వారికి మనము కేటాయించడం జరుగుతుంది. స్థలం లేని వారికి కూడా పక్కన ఐడెంటిఫై చేసి వారికి కూడా ఈ ఉచిత విద్యుత్ ఈ సోలార్ ద్వారా పూర్తిగా ఫ్రీగా ఇన్స్టాల్ చేసి ఇవ్వడానికి కూడా మనము ప్లాన్ చేస్తున్నాము. త్వరలో కూడా ఈ కార్యక్రమం ఇన్స్టలేషన్ కూడా మొదలవుతుంది, ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Then Kakinada జిల్లాలో అదేవిధంగా కోనసీమ జిల్లాలో జరుగుతున్న కొన్ని సంక్షేమ కార్యక్రమాల గురించి కూడా చెప్పడం జరిగింది. ఇన్సూరెన్స్ చిన్నపిల్లలకి, చిల్డ్రన్కి ఉన్న ఇన్సూరెన్స్ కానీ, అదేవిధంగా సెపరేట్ పీజీఆర్ఎస్ గురించి కూడా చెప్పడం జరిగింది. డెఫినెట్గా ప్రయత్నం చేస్తాము ఈ రెండు కార్యక్రమాలు మన జిల్లాలో కూడా అమలు చేయడానికి ఆ బ్యాంక్ వారితో మాట్లాడడం జరుగుతుంది. బట్ మనం సిఎస్ఆర్ అంతా కూడా మన హాస్టల్స్ని ఇంప్రూవ్ చేయడానికి చదువు మీద ఫోకస్ పెట్టి మనం చేయడం జరుగుతుంది. ఈ ఇన్సూరెన్స్ అంశం గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. ఎంతవరకు అది మేలు జరుగుతుంది చూసి డెఫినెట్గా అది బెనిఫిషియల్గా ఉంటే పిల్లలకి ఆ ఇన్సూరెన్స్ కవర్ చేసే విధంగా కూడా మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటి చెప్పాలి. మన మినిస్టర్ వర్యులు, ఇన్ఛార్జ్ మినిస్టర్ వర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి వారు ఒక చొరవతో మన హాస్టల్లో చదువుతున్న దాదాపు ఆరు నుంచి ఏడు పిల్లల్ని మనము వాళ్ళ చావు బతుకు స్థాయి నుంచి బయటకు తీసుకువచ్చాము. దాదాపు కోట్ల పైన ఖర్చు పెట్టి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళందరూ కూడా హాస్టల్లో ఉన్నప్పటికీ ఏదో ఒక ఆరోగ్య సమస్య వల్ల వాళ్ళు స్థితి బాగలేక హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించి లాస్ట్ మినిట్లో కూడా మనము కేజీహెచ్ నుంచి కూడా షిఫ్ట్ చేసి ఇక్కడ హోప్స్ లేని పరిస్థితిలో కూడా వాళ్ళని షిఫ్ట్ చేసి కొంతమందికి అయితే ఇరవై నుంచి ముప్పై లక్షల దాకా ఖర్చు పెట్టి వారందరినీ బతికిచ్చాము. అది ప్రత్యేకంగా ఇన్ఛార్జ్ మంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేసే చేయాలి. ఆయన ఎప్పటికెప్పుడు ఫోన్ చేస్తూ ఎలా ఉన్నారు పిల్లలు, బాగున్నారా, చూసుకున్నారా అని వాస్తవం చెప్పాలంటే గంటకు ఒకసారి అయినా మెసేజ్ పెడతారు. అలా మనము చేయగలిగాము. ఈ ఇన్సూరెన్స్ కూడా వాళ్ళతో మాట్లాడి వీళ్ళకి అదైనా కవర్ చేయగలమా అనేది తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Then జీవీఎంసీలో ఈ కేటాయింపు గురించి చెప్పారు. నేను గత రెండు నెలలుగానే నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఈ అలాట్మెంట్ ఎలా జరుగుతుంది, శాంక్షన్స్ ఎలా జరుగుతున్నాయి అనేది ఇంకా లోతుగా వెళ్ళి చూడడం జరుగుతుంది. దానికి ఎస్సీ అదేవిధంగా ఎస్టీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు పరిధిలో వాళ్ళ ప్రాంతంలో జరుగుతున్న ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్, రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ, అదేవిధంగా దాన్ని చేపడుతున్న కాంట్రాక్టర్స్, ఎస్సీ కాంట్రాక్టర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు అసోసియేషన్ లాగా ఫామ్ చేస్తూ వాళ్ళు వర్క్ టేకప్ చేస్తున్నారు. వాళ్ళు కూడా వెంటనే పేమెంట్స్ వచ్చేటట్టు, వాళ్ళు ఇబ్బంది లేకుండా ఉండేటట్టు చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Then నైపుణ్య శిక్షణ కోసం కూడా మనకు అవకాశాలు చాలా ఉన్నాయి, ప్రభుత్వ రంగంలో కావచ్చు, ప్రైవేట్ రంగంలో కావచ్చు. సో మీరు అందరూ కూడా డీడీ గారికి ఎటువంటి శిక్షణలు కావాలి, ప్రత్యేకంగా మనకి ఒక ప్రోగ్రామ్ జరపాలంటే మినిమం ఒక పదిహేను నుంచి ముప్పై మంది అయినా స్టూడెంట్స్ ఉండాలి. ఒక ఒక ట్రేడ్ మనం నేర్పించాలంటే ఒక వెల్డింగ్ ఉంటుంది, బార్ బెండింగ్ ఉంటుంది, లేకపోతే మహిళలకైతే బ్యూటీషియన్ కోర్స్ ఉంటుంది, లేకపోతే టైలరింగ్ శిక్షణ, మగ్గం వర్క్స్, ఇలా చాలా శిక్షణ కార్యక్రమం, డేటా ఎంట్రీ ఆపరేటర్ కావచ్చు, ఆర్ టాలీ కావచ్చు, ఇలాంటి చాలా శిక్షణ కార్యక్రమాలు ఉన్నాయి. బట్ మినిమం నంబర్స్ మనము మీరు ఇవ్వగలిగితే, ఆర్ ఈ పలానా శిక్షణ కార్యక్రమం అవసరం ఉంది అని మీరు డీడీ గారి దృష్టికి తీసుకురాగలిగితే తప్పనిసరిగా వాళ్ళకు ప్రత్యేకంగా బ్యాచ్లు ఏర్పాటు చేసి మనము ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మన దగ్గర ఆర్సెటీస్ ఉన్నాయి, Rural Self Employment Training Institute అంటారు, బ్యాంక్స్ ద్వారా జరిపేవి. ఆ కార్యక్రమం ద్వారా కానీ, ఆర్సెటీ ద్వారా కానీ, లేకపోతే మిగతా సమస్యలు ఉన్నాయి మనకి హెచ్పిసిఎల్ ద్వారా కార్యక్రమాలు, they have a big skill training institute మన శ్రీపురం దగ్గర మీరు చూసి ఉంటారు, పెద్ద బిల్డింగ్, అక్కడ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా పోర్ట్ వారి ద్వారా కూడా సిఈఎంఎస్ అని మనకి మెరిటైమ్ సంబంధించిన కోర్సెస్ కూడా అక్కడ ఉంది, షిప్పింగ్ సంబంధించి దానికి సంబంధించిన కోర్సెస్ కూడా ఉంది. సో మనకేంటంటే రిక్వైర్మెంట్ తెలిస్తే దాన్ని బట్టి మనం ప్లాన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీకు తెలిసిన వివరాలు మా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా ఈ శిక్షణ కార్యక్రమాలు కూడా యంగ్స్టర్స్కి ఏర్పాటు చేసి వాళ్ళకు జాబ్ టైఅప్ కూడా చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా రాబోయే రోజుల్లో మనకి అలాట్మెంట్ వస్తాయి. దాని ద్వారా కూడా మనం శిక్షణ కార్యక్రమం అనేది వాళ్ళ అందరికీ కూడా అందచేయడం జరుగుతుంది. సో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాము. కొన్ని అవగాహన లోపం కూడా ఉంది. సో రాబోయే రోజుల్లో along with civil rights day ఈ అవగాహన కార్యక్రమం కూడా మనము ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి నెల కూడా. దాంతోపాటు మీరు ఒక మీటింగ్ కోరారు, డెఫినెట్గా ఆ మీటింగ్ కూడా ఆఫ్టర్ ఫోర్టీన్త్, రాబోయే రెండు వారాలు మనకు కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఫోర్టీన్త్ తర్వాత ఒకరోజు అన్ని దళిత సంఘాలతో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, మీ యొక్క సమస్యలు ఏంటి అనేది తెలుసుకొని వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ మరోమారి డాక్టర్ బాబు జగజీవన్ రామ్ వారి యొక్క జయంతి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సమావేశ కన్వీనర్, సభా అధ్యక్షుడు సో ఈ భారతరత్న గురించి ఒకటి కోరడం జరిగింది జగజీవన్ రావు గారికి. ఇది ఇది అంటే కే రాష్ట్ర కేంద్ర స్థాయిలో తీసుకునే నిర్ణయం కాబట్టి ఈ సమావేశంలో జరిగిన అంశాలని మనము పైన పంపించడం జరుగుతుంది. సో పై స్థాయి నిర్ణయాలు వాళ్ళు ఒక వాళ్ళు పరిధిలో వస్తుంది కాబట్టి వాళ్ళు దృష్టికి తీసుకువెళ్ళడం తప్పకుండా జరుగుతుంది.
ఈ భవన ఏర్పాటు ఒకటి, అదేవిధంగా విగ్రహం చెప్పారు. ఓకే, భవన ఏర్పాటు తర్వాత విగ్రహం, రెండు అంశాల గురించి మాట్లాడారు. ఇది we will definitely take action on this. విగ్రహం ఏర్పాటులో మనకి ఈ మధ్యలో సుప్రీంకోర్టు నుంచి కొన్ని ఆదేశాలు ఉన్నాయి, దాన్ని కట్టుబడి మనము ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. సో అది పరిగణనలో తీసుకొని మనము చేయడం జరుగుతుంది. భవన ఏర్పాటు సంబంధించిన స్థలం కూడా we will definitely identify and we will take steps. Thank you. So ఇంతే కాకుండా మన డివిఎంసి మీటింగ్స్ కూడా రెగ్యులర్గా జరుపుతున్నాం. ఇప్పుడే ప్రొఫెసర్ గారు మాట్లాడారు. వాస్తవంగా చెప్పాలంటే మన సిపి గారు చాలా చాలా సిన్సియర్గా అన్ని కేసెస్ కూడా పర్సూ చేస్తున్నారు. డే నైట్ కాకుండా మీరు ఎప్పుడైనా ఆయనకి ఫోన్ చేసే చేయవచ్చని ఫోన్ నంబర్స్ని కూడా పబ్లిక్గా ప్రకటించి చాలా చక్కగా పని నిర్వహిస్తున్నారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన చొరవతో చాలా కేసెస్ మనము ఏమన్నా చాలా సంవత్సరాలుగా ఉండిపోయిన కేసెస్లో అన్నింటిలో కూడా మనం ఛార్జ్ షీట్స్ ఫైల్ చేయడం జరుగుతున్నది. అండ్ జిల్లా జడ్జి గారు ఒక సహకారంతో అవన్నీ కూడా మనము బెంచ్ మీద తీసుకువచ్చి త్వరలో పరిష్కారం చేయడానికి కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభ అధ్యక్షుడు డిడి సోషల్ వెల్ఫేర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చక్కటి కార్యక్రమం ఆర్గనైజ్ ఆర్గనైజ్ చేసిన దానికి. అండ్ ప్రభుత్వం నుంచి ఈ మధ్యలో ఒక కొత్త మెమో కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాలు అన్నీ కూడా వెల్ఫేర్ హాస్టల్స్లో ఏర్పాటు చేయాలి. వెల్ఫేర్ హాస్టల్స్లో పిల్లలు ఒక పరిస్థితి మారాలి, వాళ్ళకు అకాడమిక్స్ పరంగా కూడా ఎలా ఏం జరుగుతుంది, శిక్షణ ఏం జరుగుతుంది, అదేవిధంగా భోజనాలు బాగున్నాయా లేదా, అక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయని కూడా రివ్యూ చేయాలని ప్రత్యేకంగా మనము ప్రభుత్వం ఈ మెమో జారీ చేయడం జరిగింది. సో డెఫినెట్గా ఈ ప్రభుత్వంలో డబుల్ ఇంజిన్ అని చెప్తారు, కేంద్ర ప్రభుత్వంలో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మన ప్రభుత్వం దళితులకు న్యాయం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.